బస్సు క్లియర్ అవుతుంది, పోదాం రా.
ఎందుకయ్యా బస్సు?
ఎందుకంటే నేను చెప్పినాను కదా ఊరికి పోవాలని, అప్పుడే మర్చిపోతావా?
ఆ, ఇంకా యాడున్నదయ్యా, పోదాంలే కానీ నీకు అన్నిటికీ తొందరే. అవును, పొద్దు వచ్చేటప్పుడు కదా బస్సు వచ్చేటప్పుడే వచ్చేసిందా?
అప్పుడే వచ్చేసింది ఏంది, పొద్దు పోతా ఉన్నది. ఎప్పుడు ఆ వంటిలో కూర వండుకుంటా ఉంటావు. రా పోదాము.
ఆ, వస్తాను వస్తాను.
వచ్చి వస్తుంది వస్తుంది వస్తుంది.
ఏమొస్తుందయ్యా? అయ్యో బస్సు వస్తుందా? ఉండు, ఇంటికి బీగం వేసి వస్తా.
తీసుకున్నావా?
తీసుకున్నాను.
మా టికెట్ తీసుకున్నావా?
గేట్ కాలేజ్ దగ్గర
ఉండమ్మా సార్. ఇందా టికెట్ తీసుకో, టికెట్ జాగ్రత్త. టికెట్ తీసుకున్నావా?
తీసుకున్నానయ్యా.
టికెట్ తీసుకున్నావా?
తీసుకున్నాను.
టికెట్ తీసుకున్నావా?
అవును, బస్సు ఎక్కడికి పోతుంది?
నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పయ్యా.
మేము గీతంపేటకి పోవాలా. నాకు మా ఇంటి దానికి ఒక టికెట్ ఇయ్యి.
ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు.
ఇరవై ఇరవై కూడితే నలభై రూపాయల.
నలభై రూపాయల? ఇక్కడ నుంచి గీతంపేటకి పది మైళ్ళే కదా అయ్యేది. మైలుకు రూపాయలు తీసుకున్నా పది పది ఇరవై కదా అయ్యేది.
అలా కుదరదయ్యా, గవర్నమెంట్ చెప్పినట్టు మేము డ్యూటీ చేయాలా.
మరి అట్లయితే ఓటు అడిగేదానికి వచ్చినప్పుడు అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని అంటారే.
అవన్నీ మనకెందుకు, ముందు మీరు టికెట్ తీసుకోండి.
మరి వచ్చి దుడ్డు ఆడ పెట్టినా
తిత్తిలో పెట్టినావు కదయ్యా, కొమ్మ తీసి మర్చిపోయి వచ్చేసినావా ఏంది?
ఉండు చూస్తా. ఆ ఉండదు ఉండదు వచ్చి గాబరా పడక.
యో ఎంతసేపు ఇచ్చేకే, మిగతా వాళ్ళ దగ్గర నేను టికెట్లు తీసుకోవద్దా?
ఉండవయ్యా, చూస్తున్నాను కదా. తీసుకోవయ్యా, యాభై రూపాయలు ఇస్తున్నా.
ఇందా టికెట్ జాగ్రత్త, మిగిలిన చిల్లర బస్సు దిగేటప్పుడు తీసుకో.
యాభై నుంచి నలభై చేస్తే పది రూపాయలు. కండక్టర్ ఎంత ఇచ్చినాడు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రూపాయలు ఇచ్చినాడు. అయ్యో కండక్టర్ ఏడు రూపాయలు ఇచ్చినా, మీరు మూడు రూపాయలాడా?
ఇందాక చెప్పాడు కదయ్యా బస్ దిగేసి నాకు ఇస్తాడని. నువ్వు కూర్చో. అవునయ్యా, నువ్వేంది చదువు వచ్చినోడి లాగా లెక్కలన్నీ కరెక్ట్గా చెప్తున్నావు?
ఏంది మే అట్లా అంటావు? మంచి అంటాడు నీళ్ళు వచ్చుకున్నప్పుడు నువ్వు కూడా చెప్పి నిన్న ఒకటో నెల రెండో నెల మూడో నెల అని, అవన్నీ లెక్కలేమే.
అవునా? అయితే నాకు కూడా లెక్కలు వచ్చు మామ.
అవును మే, ప్రతోడు ఈ లెక్కలన్నీ అమ్మ కొట్లో నేర్చుకుంటాడు.
అవునా? అయితే మన రామయ్య కొడుకు సుబ్బయ్య లెక్కలు రావు లెక్కలు రావు అంటాడు, ఎందుకు?
ఎందుకంటావేంది, చిన్నప్పుడు బడిలో ఐవార్లు సక్రంగా చెప్పించినండల్లా, చెప్పినా వీడు నేర్చుకుని ఉండాల, అప్పుడే లెక్కలు బాగా వస్తాయి.
అవునా? మనకెట్టో చిన్నప్పుడు బ- బడికి వెళ్ళడానికి సమయం లేదు. మన చంటోన్నైనా చదివిద్దామా బాగా లెక్కలు?
ఆ, సరేలే. యో కండక్టర్,
ఏమి అట్టరుస్తాండవు? ఏం కావాలి నీకు?
ఇంకా మా ఊరికి ఎంత దూరం ఉండదే?
ఇంకా మీ ఊరికి బారెడు దూరం ఉండాది, గమ్మునే కూర్చోవయ్యా. గీతంపేట, గీతంపేట.
మేము లంచి ఇంకా కండక్టర్ మనకి ఎంత డబ్బులు ఇవ్వాలా?
ఇంకా మూడు రూపాయలు నువ్వు ముళ్ళెత్తుకో, మళ్ళీ నన్ను ఇంటి దగ్గర సతాయిస్తావు.
యో కండక్టర్, నా మూడు రూపాయలు.
ఇందా అయ్యా, ఇస్తానా ఉండు. ఇందా నీ చిల్లర తీసుకో. దిగో అయ్యా దిగో, బస్ అంతా సంత అయిపోయింది.
యో కండక్టర్, బస్సు భద్రం, మళ్ళా వస్తా.
సరేలేవయ్యా, వెళ్ళు వెళ్ళు. రైట్.
చూసారు కదా ఈ పల్లెటూరి గోల. వీరెవ్వరికి చదువు రాదండోయ్, కానీ లెక్కలు మాత్రం బాగా చేస్తారు. గణిత శాస్త్రం అన్నది అన్ని శాస్త్రాలకు అనుసంధానంగా నడిచేటటువంటి శాస్త్రం. గణితం అనేది మన వెన్నంటి కట్టి కాలేంత వరకు మరియు నీడలా అనుసరిస్తూనే ఉంటుంది. చదివిన వారు, చదవని వారు పుట్టినప్పటి నుంచి నేర్చుకునేటటువంటి మహోన్నతమైన శాస్త్రంగా పరిగణించవచ్చు. ఈ యొక్క శాస్త్రాన్ని మన చిన్నతనంలోనే మెలకువలో గాని నేర్చుకుంటే ప్రతి ఒక్కరూ మహోన్నతమైన స్థాయికి చేరుకోవచ్చు. ఆడుతూ పాడుతూ చదువుకునేటటువంటి గణిత శాస్త్రానికి ఎందుకో ఈ కాలం విద్యార్థులు తెగ భయాందోళనకు గురవుతున్నారు. అందుకే మన చిన్నతనంలోనే గణిత నైపుణ్యాలు అంటే కూడిక, తీసివేత, గుణకారం, భాగాహారం నేర్చుకోవాలి. అప్పుడే మన పెద్దయ్యాక భయం అన్నది మన దరిదాపుల్లో కూడా రాదు. నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా ప్రపంచంలోని గణిత శాస్త్రవేత్తలకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు గీతం పాఠశాల తరపున జాతీయ గణిత శాస్త్ర దినోత్సవం శుభాకాంక్షలు.